తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సూపర్ జిఎస్టి మహాసభకు విచ్చేస్తున్న మరి ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పర్యటనకు వ్యతిరేకంగా ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గో బ్యాక్ నరేంద్ర మోదీ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరి అందులో భాగంగా ఈరోజు మరి జిఎస్టి ధరలను తగ్గించామని చెప్పేసి ఇక్కడ సభ నిర్వహించాలని వస్తున్నటువంటి కూటమి వాళ్ళకి అలాగే బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈ పదేళ్ల కాలంలో జిఎస్టీలు పెంచింది మీరే, ఈ రోజు తగ్గించామని చెబుతూ ఈ దేశ ప్రజానికాన్ని మరోసారి మోసం చేయడానికి ఈ సభను నిర్వహిస్తా ఉన్నారా అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ జిఎస్టీ రూపంలో దాదాపు యాభై ఐదు లక్షల కోట్ల పెను భారాన్ని ఈ దేశ ప్రజలపై నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈరోజు ప్రజలపైన భారం మోపింది. మరి అలాంటప్పుడు ఈరోజు తగ్గించామని చెప్పి మాయమాటలు చెప్పి మరోసారి ఈ దేశ ప్రజల్ని మోసగించడం చాలా దారుణమైనటువంటి విషయం. మరి ఇలాంటి సభను కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ప్రధానంగా పదేళ్ల కిందట ఈ నరేంద్ర మోదీ గారు అధికారంలోకి రాకముందు మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి పదేళ్ళైనా కూడా ఈ రోజు ఈ రాష్ట్రానికి మరి ఆ రోజు విభజన హామీలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఓ ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితిని తీసుకువచ్చారు. అంతేకాకుండా వెనుకబడినటువంటి ప్రత్యేక రాయలసీమకు మరి ప్రత్యేక ప్యాకేజీని కేటాయిస్తామని చెప్పి నేటి వరకు ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేనటువంటి నరేంద్ర మోదీ గారు ఏ సందర్భంగా మీరు ఈ రతనాల సీమ అయినటువంటి రాయలసీమకు రావాలని చూస్తా ఉన్నారు. ప్రధానంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మరి మరి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా వలసలు వెళ్ళి ఈ రోజు వివిధ జీవాలుగా మరి తిరిగి వస్తున్నటువంటిది ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మోదీ ప్రభుత్వానికి కానీ కనిపించడం లేదా? ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని పూర్తి చేయకుండా ఈ రోజు ఈ రాయలసీమకి మీరు ఎందుకు కూడా కాలు మోపుతా ఉన్నారు? కాబట్టి ప్రజలారా, ఈ రోజు నరేంద్ర మోదీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలంతా కూడా దగా చేసేందుకు మరోసారి వారి మాయ మాటలతో, బూటకపు హామీలతో ఈ రాష్ట్ర ప్రజల్ని నమ్మించి నయవంచక పరిపాలన చేయడానికి ముందుకు వస్తున్నారు. దీన్ని మనమంతా కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వామపక్ష పార్టీ నాయకులందరూ కూడా ఉద్యమ అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.